నవోదయలో జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమంలో పాల్గొన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ గోపీనాథ్. జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమంలో భాగంగా మర్రిపాడు మండలం కృష్ణాపురం జవహర్ నవోదయ విద్యాలయంలో మండల వైద్యాధికారులు డాక్టర్ గోపీనాథ్, డాక్టర్ వంశీ వారి ఆధ్వర్యంలో నవోదయ ప్రిన్సిపాల్ శ్రీనివాసరావు సమక్షంలో ఆల్బెండజోల్ టాబ్లెట్స్ను విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ గోపీనాథ్ మాట్లాడుతూ, క్రమం తప్పకుండా 6 నెలలకు ఒకసారి టాబ్లెట్ తీసుకోవడం వల్ల రక్తహీనతకు నివారణ, పరాన్నజీవులు నశించడంతో పాటు కడుపు నొప్పి రాకుండా చదువులో, ఆటలలో ఏకాగ్రత పెరగడం, ఆరోగ్యంగా ఉండొచ్చని విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య విస్తరణ అధికారి జావేద్ మరియు వైద్య సిబ్బంది, నవోదయ విద్యాలయ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.